ఋతువుల ప్రకారం వర్షము కురిపించెదను, దీవెనకరమగు వర్షములు కురియును. యెహెజ్కేలు 34:26. ఈ ఉదయమున నీ ఋతువేమి? ఎండిని ఋతువా? అలాగైతే వర్షం పడుటకు సరైన సమయమే. హృదయభారముతోనూ వేదనతోనూ ఉన్నావా? అలాగైనచో అది వర్షము కురియుటకు తగిన ఋతువే. నీ దినం ఎలాంటిదో నీ బలమును అలాంటిదే. ఆశీర్వాదములు కుమ్మరించును. అన్ని రకములైన ఆశీర్వాదములను దేవుడు నీకు అనుగ్రహించును. బంగారు గొలుసులోని వలయముల వలె ఆయన దీవెనలు పరంపరలుగా వచ్చును. మార్పు రాగల కృపనిచ్చినచో ఆదరించు కృపను కూడా మనకిచ్చును. పరలోకము నుండి వచ్చు ఆ పరమాశీర్వాద వర్షము కొరకు ఇప్పుడే పైకి చూడుము. నీ హృదయము ఎంత లోతైన లోయగానుంటే ఆయన అంత ఎక్కువైన వర్షముతో నింపును. ఓ ప్రభువా, నా ముళ్ళును పుష్పముగా మార్చగలవు. వర్షము వచ్చిన తర్వాతనే యోబు సూర్యకాంతిని చూచెను. అయినను వర్షమంతయు వృధా అయినదా? వర్షమునకును సూర్యకాంతికును సంబంధం లేదా? యేసు, నీ సిలువయు నీవును నాకు జవాబు చెప్పవచ్చును. నీవు నీ కన్నీటిని కిరీటముగా చేస్తివి. వర్షములోని వెలుతురును గ్రహించినప్పుడు నీ యందే విజయము నాకగును. ఫలవంతమగు జీవితము వర్షమును సూర్యకాంతిని కూడా కోరును. సూర్యుని క్రిందనున్న భూమికి మంచు మాత్రమే గాక వర్షము కూడా అవసరమే. ఆకులు, చెట్లు, పువ్వులు వర్షము కొరకును, మంచు కొరకును, సూర్యరశ్మి కొరకును ఆకాశం తట్టు తేరి చూచినట్లు ప్రాణము లేని ఎండిన జీవితము దేవుని వైపు సదా చూచుచుండవలెను. శ్రమలు మేఘముల వలె వచ్చి మన ఆత్మలో తడిని వర్షపు చినుకులను చల్లి మనలను మెత్తబరుచును. అప్పుడే మనము ఫలభరితమైన పొలముగా నుందుము. పువ్వులు మొలపించు మొక్కలు అందులో కనబడును. నీ వద్దకు వచ్చున్న ప్రతి శ్రమ గురించి పౌలు రాసిన పత్రికలో చదివిన ఎడల దేవునిని ప్రేమించున్న ప్రతి ఒక్కరికి సమస్తమును సమకూడి మేలు కొరకే జరుగుచున్నవని అప్పుడు నీకు అర్థమగును.